గాజువాక నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో భారీ మెజార్టీ మీరు తెచ్చుకున్నారు. ఇంత భారీ మెజార్టీ ఎలా సాధ్యం సార్? అలాగే
అంటే ఇక్కడ అంత మెజారిటీ వస్తుంది అనుకుని నేను కూడా అనుకోలేదండి. బట్ ఒక రీజనబుల్గా మంచి మెజారిటీ వస్తుంది అనుకున్నాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యం కూడా మనకి ఇంత భారీ మెజారిటీ రావడం ఒక కారణం అండి. ముఖ్యంగా ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఇష్యూ, స్టీల్ ప్లాంట్తో ముడిపడినటువంటి ఇక్కడ నిర్వాసిత కుటుంబాలు కావచ్చు, ప్లాంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు, భారీ స్థాయిలో ఎక్కువ శాతం ఇక్కడ ఉన్నారు గాజువాక ప్రాంతంలో. సో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తే, చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా దీనికి ఒక పరిష్కారం నా ద్వారా సాధించుకోవడం సాధ్యపడుతుందని ఒక ఆలోచన. ఎందుకంటే అప్పటి వరకు కూడా స్టీల్ ప్లాంట్ మీద ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఈ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేసేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని అమ్మి పడేస్తారని ఒక చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ అందరిలో ఉండేది. ఆ అభద్రతా భావం అనేది అందరిలో ఉంది, నిర్వాసితులో ఉంది, కార్మికుల్లో ఉంది, కాంట్రాక్ట్ లేబర్లో అందరిలో ఉంది. సో దాన్ని పరిరక్షించేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంకి వస్తే ఉంది అని ఒక ఆలోచనతో ఎక్కువ మంది ఆలోచన చేశారు. ఆ విధంగా అదే కాకుండా నేను గత 15 సంవత్సరాలుగా అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కూడా నేను గాజువాక నియోజకవర్గ ప్రజలతోనే మమేకమై ఉండడం కూడా ఒక కారణం. అలాగే ఈ ప్రాంతం మీద నాకు పూర్తి సమస్యల పట్ల అవగాహన ఉంది, ఆ నమ్మకం కూడా, అవి నేనైతే పరిష్కారం చేయగలనని ఒక నమ్మకం, ఇవన్నీ కలిపి ఈ భారీ మెజార్టీ రావడానికి గల కారణం అని చెప్పి నేను.